హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ ఇంటర్కి సంబంధించినటువంటి హాల్ టికెట్లు అయితే రిలీజ్ చేసేసారు. అయితే హాల్ టికెట్లు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అన్నది సింపుల్ మెథడ్లో మీకు తెలియజేస్తాను. కేవలం ఒకే ఒక్క నెంబర్ అది ఉంటే చాలు, మీరు డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో చివరి దాకా చూడండి. ఒక్క నిమిషంలో మీ యొక్క మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకునే విధానాన్ని నేను తెలియజేయబోతున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, తప్పకుండా మీ మిత్రులకు షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి అన్నది చూద్దాము. ముందుగా డిస్ప్లేపై కనిపిస్తున్నటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో అందరూ కూడా ఈ నెంబర్ను ఫీడ్ చేసుకొని మీ యొక్క మొబైల్ నెంబర్లో దీన్ని ఫీడ్ చేసుకుని ఒక్కసారి ఫీడ్ చేసుకున్న తర్వాత వాట్సాప్లోకి రండి. వాట్సాప్లోకి వచ్చిన తర్వాత తొలి ఏదైతే మీరు నెంబర్ ఫీడ్ చేశారో ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి. మెసేజ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది, మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని. అక్కడ కింద మనకు హాయ్ అని టైప్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఈ దీంట్లో మనకు స్క్రోల్ చేస్తే సేవలు ఎంచుకోండి అని ఒక ఆప్షన్ వస్తుంది అనమాట. దాంట్లో మీరు క్లిక్ చేయాల్సింది మనకు కావాల్సిన విద్యా సేవలపైన నేను క్లిక్ చేశాను అనమాట. సో విద్యా సేవలపైన క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. అందులో మీరు తెలుసుకోవాల్సింది ఇక్కడ చూడండి, మీ యొక్క సేవల్లో ఒక దాన్ని ఎంచుకొని అడుగుతుంది. అంటే సెలెక్టెడ్ your hall tickets అని అడుగుతుంది చూడండి, ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు మార్చి 2025 అని. సో అక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టిక్ కనిపిస్తుంది కదా, ఇక్కడ టిక్ మీద మీరు టిక్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అందులో ఏవైతే ఉన్నాయో మీ యొక్క డీటెయిల్స్ అనేది అడుగుతుంది. రోల్ నెంబరు, హాల్ టికెట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీరు పూర్తి చేసి కింద స్క్రోల్ చేస్తే నిర్ధారించండి అని ఉంటుంది. ఆ నిర్ధారించండి పైన మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. సో చూస్తారా, ఎగ్జాంపుల్గా మీకు ఎడ్యుకేషన్ సర్వీస్లో ఈ విధంగా మీరు ఎంటర్ చేశారు డీటెయిల్స్, your response అని ఒక మెసేజ్ వస్తుంది మీ మొబైల్ ఫోన్కి. ఆ మెసేజ్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మీకు హాల్ టికెట్ జనరేట్ అనేది ఈ విధంగా అవడం జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, హాల్ టికెట్లు అయితే వస్తుంది, ప్రతి ఒక్కరైతే డౌన్లోడ్ చేసుకుంటున్నారు. మీరు కూడా డౌన్లోడ్ చేసుకోండి ఈ విధంగానే. సో ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా వారికి తెలుస్తుంది. జస్ట్ మీకు డిస్ప్లే చూపించిన ఏదైతే ఫోన్ నెంబరో అదే హాయ్ అని పెడితే చాలు అనమాట. విద్యా సేవలు సెలెక్ట్ చేసుకుని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. జై హింద్.